Hi friends, welcome to our channel. Friends, ఊళ్ళో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళైతే పోలింగ్ డే అండి. ఇవాళైతే ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకునే రోజు. సో తమ భవిష్యత్తు కోసం ఓటు వేసే మంచి నాయకుడిని ఎంచుకునే రోజు అండి. అయితే ఇవాళ ఓటు వేయడానికి పోలింగ్ బూత్లకి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ సో ఈ యొక్క రెండు పత్రాలు అయితే తీసుకుంటే అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. ఈ యొక్క రెండు లేకపోతే కనుక మీరైతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడిపోతారండి. సో ముఖ్యంగా ఏ రెండు తీసుకుని వెళ్ళాలి అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ఆ రెండు లేకపోతే ఏం చేయాలి అనేది కూడా చెప్తాను. ఏపీలో ఓటరు జాబితాలో మీ పేరు ఉన్నప్పటికీ మీకు ఓటర్ గుర్తింపు కార్డు లేకుంటే 12 ఐడి కార్డులో దేని సహాయంతోనైనా ఓటు వేయవచ్చు. అయితే రేషన్ కార్డు తీసుకెళ్లి ఓటు వేసేందుకు మాత్రం అర్హత ఉండదని అధికారులు తెలిపారు. రేషన్ కార్డును గుర్తింపు కార్డుగా పరిగణించబోమని స్పష్టం చేశారు. ఇక్కడ రేషన్ కార్డు అయితే పనిచేయట్లేదండి. ఇక 12 ఐడీలు ఏమైతే ఉండాలో అదైతే మీకు అయితే ఇప్పుడు చెప్తానండి. Aadhaar, passport, PAN card, bank passbook, driving licence, pension card, MNREGA job card లాంటివి తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక మీకు ఈ యొక్క 12 ఐడీల్లో ఏదైనా ఐడి అయితే ఉండొచ్చండి. దాంతోపాటు వాటర్ స్లిప్, ప్రభుత్వం వారు ఇచ్చిన వాటర్ స్లిప్ ఏదైతే ఉందో మీరు అయితే సచివాలయంలో తీసుకున్నారు కదండి. సో అక్కడ మీరు తీసుకున్నటువంటి స్లిప్ ఏదైతే ఉందో ఈ యొక్క స్లిప్తో పాటు మీకు వాటర్ ఐడి ఉంటే ఈ యొక్క తీసుకుని వెళ్ళి ఇచ్చేయండి. వాటర్ ఐడి లేని పక్షంలో మీరైతే వేరే కార్డు అంటే మీకు ఆధార్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, బ్యాంక్ పాస్బుక్ కానీ, ఇట్లా మీరు ఏదైనా జాబ్ కార్డు ఉన్నా కూడా ఇలాంటివి తీసుకుంటే వెళ్ళైతే మీరైతే ఓటేసే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర వాటర్ స్లిప్ లేకపోయినా అదేవిధంగా సో మీరు అక్కడికి వెళ్ళిన ఏజెంట్ని అడిగినట్లయితే మీకైతే వాళ్ళైతే పార్ట్ నెంబర్ అనేది చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళైతే కార్డు అయితే డౌన్లోడ్ చేసి మీకు మొబైల్లో కూడా వెక్కించడం జరుగుతుంది. అది చూపించుకుంటా మీరైతే వెరిఫై చేసుకుంటే మీ యొక్క పోలింగ్ బూత్కి వెళ్ళి మీరైతే ఓటు అయితే వినియోగించుకోవచ్చు. ముందైతే ఎంపీ అభ్యర్థికి అయితే ఓటు వేయాల్సి అయితే ఉంటుంది. సో తర్వాత అసెంబ్లీ అభ్యర్థికి ఓటు వేయాల్సి అయితే ఉంటుంది. ఇలాగ 5 నిమిషాల ప్రాసెస్లో మీరైతే ఓటు అయితే కంప్లీట్ చేసుకుండి మళ్ళీ బయటకు అయితే రావచ్చండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.